కామారెడ్డి జిల్లా బాన్సువాడ మున్సిపల్ పరిధిలో గత కొన్ని సంవత్సరాల నుండి ఇంటి పన్ను కట్టని వారిపై పెనాల్టీ పన్నులో తొంభై శాతం రాయితీ ఇస్తున్నట్లు మున్సిపల్ కమిషనర్ రాజు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం మంచి అవకాశం ఇచ్చింది, దీనిని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలి అని ఆయన తెలిపారు. ఈ అవకాశం కొద్ది రోజులే ఉంటుంది కాబట్టి తొందరగా బకాయిలు కట్టి డిస్కౌంట్ పొందాలి అని మున్సిపల్ కమిషనర్ రాజు అన్నారు.
బాన్సువాడ పట్టణ ప్రజలకు శుభవార్త ఏంటంటే, ఏదైతే మనకు ఇంటి పన్నులు కానీ ప్రాపర్టీ ట్యాక్స్ సంబంధించిన ఎలాంటి పన్నులైనా పాత బకాయిలు ఏదైతే ఇరవై మూడు ఇరవై నాలుగు బకాయిలు ఉంటాయో ప్రస్తుత సంవత్సరం కాకుండా బకాయిలపై రాష్ట్ర ప్రభుత్వం మరి సిడిఎంఏ గారి ఆదేశాల ప్రకారము బకాయిల్లో నైంటీ పర్సెంట్ రిబేట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ సువర్ణ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా అందరినీ కోరుతున్నాను. కాబట్టి ఈ మంచి అవకాశం మళ్ళీ రాదు. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి మనకు సైట్ కూడా ఓపెన్ అయింది. కాబట్టి ఈ రోజు నుంచి మీరు దయచేసి ఏదైతే బకాయిలు ఉన్నాయో దాంట్లో తొంభై శాతం రాయితీ ఉంది కాబట్టి త్వరితగతిన మీరు చెల్లించి మీకు లాభం చేకూరే విధంగా ఆ విధంగానే ఎలాంటి బకాయి లేకుండా కూడా మన పురపాలక సంఘం నందు ఉంటుంది. తర్వాత పట్టణ అభివృద్ధి కూడా మీరు తోడ్పడిన వారు అవుతారు. కాబట్టి ఈ ఇట్టి మంచి అవకాశాన్ని ఉపయోగించుకోగలరని నా తరఫున కోరుతున్నాను. ఉన్నదో ఆ బకాయిల మీద తొంభై శాతం రాయితీ ఇచ్చు టెన్ పర్సెంట్ మాత్రమే మేము కలెక్షన్ తీసుకోమని సిడిఎంఏ గారి నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చినాయి. కాబట్టి దయచేసి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోరు. ఇది ఎక్కువ రోజులు ఉండదు కాబట్టి ఫైనాన్షియల్ వరకే ఉంటుంది. కాబట్టి మీరు త్వరగా కట్టుకొని మీరు ఇట్టి దాని లాభాన్ని పొందగలరని అందరినీ కోరుతా ఉన్నాను.